నేను నర్సు అంబలు తెచ్చుకున్నా బాగుండు మాయ.
నువ్వు కూడా కామెడీ కాకపోతే గానీ ఇక్కడ వచ్చేవాడినా ఈ మాట చెప్తాడా కదా. ఇది పెద్ద పెద్ద గాలికి అయితే ఇలా ఊగుతుంది.
చిన్నప్పుడైతే నేను చూశాను. ఇదా? అవును.
ఇటుకల వేణితో ఈ రాయి అన్నమాట. ఈ రాయి మీద పెట్టాడు. పెట్టిన తర్వాత రాయికి ఎక్కి చూసి
హలో ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. దేవుడి దయ వల్ల మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఫ్రెండ్స్, ఈ రోజు అయితే సరికొత్త కంటెంట్తో అయితే మీ ముందుకు వచ్చాను ఫ్రెండ్స్. సో ఈ రోజు అయితే మన ఏజెన్సీలో చూడని, కని విని ఎరగని ఒక రాయి అయితే మీకు చూపించబోతున్నాను ఫ్రెండ్స్. అదైతే చాలా చాలా వింతగా ఉంటుంది, విచిత్రంగా ఉంటుంది అనమాట. అంటే చూడ్డానికి అది దేవుడి మహిమ అనుకోవాలా ఫ్రెండ్స్. ఆ కొండ కనిపిస్తుంది కదా, అదైతే చాలా పెద్ద కొండ అనమాట. అక్కడికైతే వెళ్ళబోతున్నాం మనము. ఒక సట్టు దగ్గర అయితే ఇలాంటి రాయి దగ్గర ఆ భీముడైతే ఒక రాయిని పెట్టేసి రాయి మీద ఎక్కేసి పందుల్ని చూసేవాడట. అప్పుడు పెద్దలు చెప్పేవాళ్ళు, ఆ రాయి చూడాలనేసి మేము ఎంతో ఆతృత పడుతున్నాము. అయితే మేము కూడా చిన్నప్పుడే చూసాను ఫ్రెండ్స్. అదైతే నేను కూడా ఇప్పుడు వెళ్ళి ఎంత ఎగ్జాక్ట్ గా ఫీల్ అవుతానో నాకు తెలియదు. కాకపోతే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము ఈ రోజు వెళ్ళబోతున్నాము. క్లైమేట్ కూడా సహకరించినట్టుంది మాకైతే. సో ఫ్రెండ్స్, రాయిని చూస్తే మైమర్చిపోతారు, మీరు కూడా చూస్తే ఆశ్చర్యం వేస్తుంది మీకు. మా మాయ అయితే ఉన్నాడు, వాడికి అడుగుదాం, అతనైతే తీసుకెళ్తాడు అనమాట. ఏం దుంపలు రా? చల్ల దుంపలు. సో ఫ్రెండ్స్, మాకైతే మా మాయ అనమాట. ఇప్పుడు ఇతనే తీసుకెళ్తాడు. అరే మాయ, ఇప్పుడు ఎంత దూరం రా అది?
మళ్ళా ఈ సెల్ టవర్ నుండి గోదాటి అప్పు ఎక్కాలి.
అవును.
అప్పు ఎక్కిన తర్వాత ఇంకొక లోయ వస్తుంది. ఆ లోయ దాటిన తర్వాత ఇంకొక కొండ ఎదురైతే అదే మనకి పెద్ద కొండ. అదే దారి.
అరే మాయ, ఇప్పుడు మనం వెళ్తున్నాం కదా, సో అక్కడ వెళ్ళాక అంటే పూర్వం జరిగిందంటే మనం కనుక్కుంటే బెస్ట్ అంటావా? ఎందుకంటే ఏమంటారా, డూంకరాయలు అంటారు కదా, డూంకరాయ కదా.
డూంక్రాయ్.
ఆ డూంకరాయలు ఏ విధంగా ఉన్నదో అనేది మనం ఫుల్గా మన వ్యూవర్స్ చూపెట్టాలి అనమాట. ఓకే,
అంటే ఇప్పుడు కొందరికి పూర్వీక జరిగింది, కొందరికి తెలియదు అనమాట.
కర్రల కోసం వచ్చేదా? పోనీ చాలా రోజులు అయింది కదా,
ఏ గేసులు లేవా కానీ?
గ్యాసులు లేక బాధరా. ఎందుకంటే ఇప్పుడు గ్యాస్ ఎంత 900 రూపాయలు అయిపోయింది కదా.
గేసులా? మరి నరేంద్ర మోడీ గెలిచినప్పుడు తగ్గిస్తానని అన్నాడు కదా.
తగ్గిస్తలేదు, అది వాళ్ళకి వదిలేద్దాం. కానీ ఇప్పుడు మనకి గ్యాస్ గురించి కాదు మ్యాటర్. ఇప్పుడు చాలా రోజుల తర్వాత కొండకు వచ్చాము మనం, కొండకు వెళ్తున్నాము.
అదేలే అదేలే, కానీ ఏదో గ్యాస్ అయిపోయిందా, గ్యాస్ లేదేటి కానీ అందుకే మరి ఈ కొండకి వెళ్తున్నారు అనేసి నేను అంత అంతే.
ఇదైతే మేము వెళ్ళే దారిలో కనిపించింది సీతకొమ్మ అంటారు, అంటే సీతపూలు అంటారు. సో ఇది చూడడానికి చాలా అందంగా ఉంది ఫ్రెండ్స్, వాసన కూడా చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇదైతే ఎక్కువ కొర్ర కొత్త పండుగలో అయితే జొల్డా ఉపయోగిస్తాం ఫ్రెండ్స్, మా ఏజెన్సీ ప్రాంతాల్లో ఎక్కువ అయితే. సో వీటిని మీ ప్రాంతీయ భాషలో ఏమని పిలుస్తారో కింద కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్. అయితే ఫ్రెండ్స్ మనమైతే ఈ దారి గుండా వెళ్తున్నాం. సో అక్కడైతే చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఆ క్లైమేట్ అయితే మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. సో ఇప్పుడైతే బయలుదేరదాము ఫ్రెండ్స్. ఇదైతే నా ఆయుధం అన్నమాట. సో ఇలా అయితే మాయలో వెళ్తున్నారు. మాయ అది
కొండ వెదురు అంటారంటే దాన్ని మొలకెత్తి దానికి దాన్ని విరుచుకొని ఉడకబెట్టేసి కొందరు వరుగులుగా చేసి ఉపయోగించుకొని తింటారు.
అవును
కూర వండేసి, కొందరేమో పచ్చిది కట్ చేసి కూర వండుకొని తింటారు అన్నమాట.
అవును, చాలా చాలా బాగుంటది కదా వరుగులు.
చాలా రుచిగా ఉంటది.
ఇప్పుడు మనకైతే మాయ అయితే ఆ వరుగులతోటి తర్వాత చిన్న తట్లు వేసుకుని తింటాయి, సూపర్ గా ఉంటది కదా. నేను నడుసు మాయా చాలా రోజుల తర్వాత అడవికి వచ్చావు కదా. ఇప్పుడు పెద్ద పెద్ద రాయలు, చిన్న చిన్న డొంకలు నడుచుకునే దారి బాగుండదు. సో నీకెలా అనిపిస్తుంది అయితే?
నడుస్తారు కానీ ఇంతకు ముందు ఇప్పటికే సంవత్సరం అవుతుంది దీన్ని ఇటు ఈ దారిలో రాకపోకలు నిలిచిపోయాయి అనమాట. అందుకే ఇంత
అంటే ఆవులు కూడా తీసుకొస్తారమ్మా ఇటు కదా.
ఈ పశువులు మేపేవాళ్ళు, కానీ దాన్ని బట్టి ఆ పశువులు ఎందుకు ఇటు తేయట్లేదంటే కింద ఇప్పుడు దారి ఉంది కదా, అక్కడక్కడ మూసారు, తేయడానికి పశువులు తేయడానికి అవకాశం లేదనమాట పైకి.
అవును కాదు మా, ఎలాగరా, ఎలా వెళ్ళాలి? ఇలా కింద మీద స్ట్రైటా?
అలాగే అలాగే స్ట్రైట్.
చూసారు కదా ఫ్రెండ్స్, ఈ దారి అయితే మన మామూలుగా ఉండదు అన్నమాట. మనం ఇలా సెల్పుకొని అయితే వెళ్తుండాలి. సరే పడిపోతారా జానీ, రా రా. వామ్మో, మాకైతే జానీ అయితే మాకు తోడుగా ఉందన్నమాట, మాకేం భయం లేదు.
ఫ్రెండ్స్ మేము వెళ్ళే దారిలో అయితే ఈ జీడి పిక్కలు కనిపించాయి అనమాట, కొండ జీడి పిక్కలు. దీన్ని ఇంకో రకం పేరు పిలుస్తారు, నల్ల జీడి అంటారు. దీనేమో చిన్న లేత పింజలు ఉన్నాయి. ఇది పండిన తర్వాత పూర్తిగా ఇది ఏ నెల పండుతాయి అంటే డిసెంబర్లో అయితే పండుతాయి. దీని పిక్కలు మళ్ళీ రంగులకి వాడుకుంటారు, కలర్కి, బట్టలకి. అది కాకుండా మళ్ళీ దిష్టికి ఉపయోగిస్తారు. అది కాకుండా మళ్ళీ ఎవరికైనా కాళ్ళు పగిలినా సరే దాన్ని డొలుచుకొని సిడి రాసి చిన్న అగ్గితో కాంపెడితే దాన్ని తగ్గిపోయే అవకాశాలు ఉంది. Okay friends.
Johnny రే ఏడు తింటున్నావురా? గడ్డి తింటుంది రా జానీ అయితే. చూడండి ఒకసారి ఫ్రెండ్స్, ఏ గడ్డి తింటున్నారా జానీ? అయ్యో పాపము, దీని ఫ్యాన్స్ చాలా మంది ఉంటారు. రే జానీ రా రా. రా, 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 రా గడ్డ తింటావు. పద పద పద.
ఏట్రా బాబు ఇంత అడవిగా ఉంది,
మాయ చాలా జాగ్రత్త బాబు, పాములు కూడా ఉంటది.
మొత్తం మూసుకొని పోయింది దారి అంతా, ఇది శిల్పాల్సి వస్తున్నది.
సో మాకైతే మా మాయ అయితే తీసుకెళ్తున్నాడు. దారి చూడండి ఫ్రెండ్స్, భయంకరంగా ఉందన్నమాట. ఇంత డొంక అయితే మేము అనుకోలేదు. సరే నేను అనుకున్నావా?
నేను అనుకోలేదు దారి బాగుందమ్మో అనుకుని నేను ఊపుకొని వచ్చేసాను. నా వెనకాల నువ్వు ఊపుకొని వచ్చేసావు. ఎందుకు ఊపుకొని వచ్చావు అంటే
అంటే నాకేం తెలుసు మాయ, నువ్వు దారి ఉందిరా అంటే నేను ఓ వచ్చాను అట్లా నీ వెనకనే.
దారి ఉంది ఓకే, కానీ ఇంత మూసుకొని పోయి ఉంటుందేమో నేను అనుకోలేదు. నువ్వు కనీసం కత్తి అయినా పట్టించుకోవాలి కదా.
అవునవును, ఎవరు నేనా?
మరి నా వెనకాల ఎందుకు నువ్వు అలాగ ఉప్పు చేలు ఊపుకొని వచ్చేసావు, నాకు అర్థం కాదు.
నాకేం తెలుసు మాయా, నీవు కత్తి తీసుకొచ్చావు అనుకున్నాను, అంటే ఒకటి తీసుకొచ్చావు, నేను తీసుకొచ్చినా బాగుండు. మరి వెళ్ళరు అనమాట. ఒక మా ఎన్ని సంవత్సరాలు అవుతుంది అక్కడ వెళ్ళకుండా? చాలా మంది అంటే చూద్దామనుకుంటారు కదా,
పోయి 4 ఇయర్స్ అవుతుంది.
4 సంవత్సరాలు అవుతుందా? ఓడిఎం ఫ్రెండ్స్, మనమైతే అనుకున్న ప్లేస్లో అయితే దగ్గరలో ఉన్నాము. సో మీరు కనిపిస్తుంది కదా, అక్కడ ఉందన్నమాట డూంక్రాయ్ అనమాట. చరిత్ర అయితే చాలా పెద్దనే ఉంది. అదైతే ఇప్పుడు మనం అక్కడ వెళ్ళకైతే పూర్తిగా మీకు వివరిస్తాను ఫ్రెండ్స్. సో అదైతే ఏ విధంగా ఉంటుందో మీకైతే క్లియర్గా చక్కగా అయితే చూపెట్టబోతున్నాను. అయితే వెళ్దాం ఒకసారి. సో మీకు కనిపిస్తుంది అక్కడ ఉందన్నమాట డూంక్రాయ్ అనమాట. మేమైతే ఆ కొండ నుండి అయితే ఈ కొండకైతే దిగుతున్నాము.
మొత్తానికి ఇది ఒక వే ఉంది, ఈ కొద్దిగా క్లియర్గా ఉందన్నమాట నడుచుకుని వెళ్ళడానికి. సో ఇప్పుడైతే ఈ దారి ఎలా ఉంటుందో తెలియదు, ఇప్పుడైతే మేము వెళ్తున్నాము.
ఈ దారిలో అయితే మొదటిసారి రావడం నేను డూంక్రాయ్కి అనమాట. ఎందుకంటే అది భీముడే డూంక్రాయ్ అంటారు కదా. సో
లేదు, అప్పుడు అంటే 4 సంవత్సరాల క్రితం నుండి వదిలేశారు వెయిట్ చేయడము.
అవును, సేన్ నుండి అయితే మాకు కనిపిస్తుంది రా ఆ డూంక్రాయ్.
లాంగ్ కదా, కొద్దిగా అప్పెక్కాలి, అలసిపోయాము కొద్దిగా,
ఫ్రెండ్స్ చాలా చాలా ఇబ్బంది ఉంది.
చెమటాలు వచ్చేసింది అబ్బా,
ఈరోజు అయితే క్లైమేట్ సహకరించింది అనుకోవాలి. కాకపోతే పైకి వెళ్ళడానికి చెమటలు దూల తీరిపోతుంది మాకు, బాగా చెమటలే చెమటలు.
బాగా చెమటలు పట్టేసింది,
ఫ్రెండ్స్ చాలా దూరం నుండి అయితే కింద నుండి నడిచి నడిచి అయితే అలసిపోయాము. చూడండి ఇప్పుడు మేము ముగ్గురు కూడా ఒక చిన్న రాయి ఎక్కడ ఉంటే కూర్చుని అయితే అలగదీర్చుకోవాలనుకుంటున్నాం. అయితే మాయా నీకు అలసిపోయాను సో మనం వాటర్ తెచ్చుకున్నా బాగుంటారు కదా.
బాగా అలసిపోయినాడు. నిజం, వాటర్ అంటే గుర్తుకొచ్చింది, బాటిల్లో ఇంటికి ఉంది కానీ నేను మర్చిపోయాను.
ఏరా దాహం వేస్తుందా?
ఈ ఎండ కాస్త అనుకోలేదు నేను, బాగా మబ్బు ఉంది కదా వెళ్దాంలే అనేసి నేను అనుకున్నాను.
నేను అనుకోలేదురా మాయా. ఇప్పుడు ఏం చేద్దామంటే ఒక రాయి కూర్చు, నేనైతే ఒక రాయికి వెళ్ళి కూర్చుందాం రా మాయా.
ఇదిగో ఇక్కడ రాయి ఉంది, రాయి కూర్చుందాం కాసేపు దా.
కాదురా, చెట్టు కింద చల్లటి గాలి ఎంత బాగుంది కదరా.
చల్లటి గాలి వేస్తుంది. బాగుంది, బాగుంది.
చాలా బాగుంది. కింద నుండి మనం ఎంత నడిచి నడిచి అలసిపోయాము. ప్రస్తుతానికి ఇక్కడైతే కూర్చుందాం రా.
ఇక్కడ కాసేపు లాగా మీకు.
సో ఫ్రెండ్స్, మేమైతే రాయి దగ్గర కూర్చున్నాం కదా, పైన చూడండి మంచి చల్లదనం అన్నమాట. కూర్చోవడానికి చాలా చక్కగా ఉంది, మంచి వాతావరణంతో. మాయా, బాగా అలసిపోయాం కదా, మనకైతే చక్కగా మంచి గాలి వేస్తుంది ఈ రాయి దగ్గర అయితే కూర్చొని. నీకు ఎలా అనిపిస్తుంది ఈ క్లైమేట్ లో?
నాకు చాలా హాయిగా అనిపిస్తుంది, ఎందుకంటే ఇందాక మనము వచ్చినప్పుడు చాలా అలుపు వచ్చేసింది.
రెస్ట్ తీసుకోవడానికి అయితే ఇక్కడ కూర్చున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు రెస్ట్ తీసుకొని అయితే మేము భీముడి రాయి దగ్గర అయితే వెళ్ళబోతున్నాం ఫ్రెండ్స్. మీకోసం మళ్ళీ చూపెడతాను. సో నేనైతే ఉదయం నుండి అన్నం కూడా తినలేదు. మా మాయ రారా అంటే వచ్చాను నేను. ఏరా?
అసలు ఎందుకు తినలేదు?
ఎందుకు తినలేదని ఇంటికి వండితేనే కదా తింటావు.
అదే మా కూతురు వండింది కదా అన్నము.
మొత్తానికి నా కాళ్ళంతా పట్టేసి. సో ఫ్రెండ్స్, మనమైతే దగ్గరికి వచ్చామన్నమాట. సో ఈ వే అయితే చాలా, ఇందాక మీకు చూపెట్టాం కదా, అది చాలా చాలా భయంకరంగా ఉండింది. సో ఇదైతే కొద్దిగా పీస్ఫుల్గా ఉందన్నమాట నడవడానికి. సో అక్కడైతే మనం ఇప్పుడు వెళ్ళబోతున్నాము. అక్కడ వెళ్ళాక అయితే మీకు చూపెడతాను ఫ్రెండ్స్. వీడియో చాలా చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. సో వెళ్దామా మాయ ఇప్పుడు? సో ఫ్రెండ్స్, అక్కడ అంటే ఇందాక చూపెట్టాను కదా మీకు దారి నుండి అయితే, మేము ఫస్ట్ వచ్చిన దారి నుండి అయితే ఈ దారి చాలా ఇబ్బందిగా ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడు మా మాయ అయితే సెల్పుకొని అయితే ముందుకు వెళ్తున్నాడు. మాయారే, ఇదే కదా దారి? ఇందాక బాగానే ఉండింది దారి, ఇదే ఇప్పుడు ప్రస్తుతానికి ఇది చాలా ఇబ్బందిగా ఉందిరా కదా. మాయారే, అప్పుడు నువ్వు చెప్పావు కదా, ఆడ 4 సంవత్సరాలు అవుతుంది, నాలుగా మూడా? 4 సంవత్సరాలు అవుతుంది కదా, అసలు ఎవరు వెళ్ళట్లేదు అన్నావు కదా, అది నీవు చెప్పింది కరెక్ట్ మాయా నిజంగా కదా. సో ఫ్రెండ్స్ చూడండి, దారి అయితే మేము ఇందాక వచ్చిన దారి అయితే బాగుంది. సో మనం రాయి దగ్గర వెళ్ళే దారి అయితే బాగాలేదు ఫ్రెండ్స్. చూడండి ఒకసారి, సెల్పుకొని అయితే వెళ్ళాల్సి వస్తుంది అనమాట.
ఇదిగో మా వాళ్ళు ఎంత హైట్ రాయి నుండి కిందకి దిగడానికి ప్రయత్నిస్తున్నారు. మరి చూడాలి మరి.
గట్టిగా నువ్వు ఆ చెట్టుకు పట్టుకో, లేకపోతే వచ్చేస్తాను నా బరువుకి.
సెక్కగా దిగుతారో పడిపోతారో కూడా తెలీదు, అంత పెద్ద హైట్ రాయి.
డాడీ, జాగ్రత్త దిగురా బాబు.
మెల్లగా దిగండి బాబు. ఓకే.
మనోడైతే దిగేశాడు.
వచ్చేస్తాను, అందుకు వదిలేస్తాను.
ఫ్రెండ్స్ చూడండి, ఇది చాలా పెద్ద రాయి అనమాట. మేము ఇదంతా దిగుతున్నాము.
ఇంకోటి కూర.
అరే మామ దగ్గర వస్తాం కదా, వేసుకురా. సో చూడండి ఫ్రెండ్స్, ఇది రాయలు చాలా బాగా కనిపిస్తుంది. సో మేము ఈ రాయలు ఆధారంగా మేము చూసుకుని వచ్చామన్నమాట. సో ఇది చూడండి, మేమైతే ఆల్మోస్ట్ డొంకరాయి దగ్గర వచ్చినట్టే. ఇప్పుడైతే మేము ఆల్మోస్ట్ దగ్గర వచ్చాము. ఇప్పుడైతే నేను రాయి దగ్గర రాయి ఎక్కుతున్నాను. చాలా ఇబ్బందిగా ఉంది.
ఏ జాగ్రత్త ఎక్కు. మెల్లిగా.
మారా ఎలా ఎక్కేవరా బాబు నువ్వు?
అలాగే.
అమ్మ చాలా ఇబ్బంది ఉంది అమ్మా. చేతి పట్టుకో. ఓకే. చెప్పులు తీసి వెళ్ళాము.
పర్లేదు, అదిగో.
సో ఫ్రెండ్స్, మేమైతే కష్టానికైతే మేము రీచ్ అయిపోయాము మనం అనుకున్నది ప్లేస్లోనే. చూడండి అనమాట, ఇదైతే భీముడు రాయి అంటాము. సో ఈ భీముడు రాయి అయితే ఇప్పుడు వచ్చాం ఫ్రెండ్స్ మేము. దీన్ని ఇంకో పేరు ఏమంటారు మాయా?
డొంకురాయి.
ఇంకో పేరు డోంక్రాయ్ అనమాట. సో ఇదైతే చాలా చక్కగా ఉంటది ఫ్రెండ్స్. ఇదైతే చాలా బాగుంటది చూడ్డానికి. మన వ్యూవర్స్ కోసం అయితే చూపెట్టబోతున్నాను ఫ్రెండ్స్, చూడండి ఒకసారి. మేమైతే వెళ్తున్నాము. మాయా అరే, చాలా బాగుందిరా ఇది.
మరి
నేను ఎప్పుడు అనుకోలేదురా మాయ ఇక్కడ దగ్గర వస్తానని. చిన్నప్పుడు అయితే నేను వచ్చాను, కానీ చిన్నప్పుడు అయితే నేను చూశాను.
పెద్ద పెద్ద గాలికి అయితే ఇలా ఊగుతది.
ఇదా? దీనికి అందుకే డొంకరాయి అంటారు కదా.
మరి ఇది మరి భీముడు అప్పుడు దీని చరిత్ర ఏంటంటే, భీముడట దీన్ని ఒక్కో చిటికెలు వేలుతో ఇక్కడ ఉంచాడు.
సో ఫ్రెండ్స్, మేమైతే డొంకరాయికి వచ్చే ముందు అయితే ఫ్రెండ్స్ మా ఊర్లో అయితే పెద్ద మనుషులకు అడిగాము. సో అక్కడ 4 సంవత్సరాల నుండి ఎవరు వెళ్ళట్లేదు, మీరైతే ఈ రాయిని చూపే దేవుడి రాయిని చూపే ప్రయత్నం చేయండి అంటే మేము వచ్చాము ఫ్రెండ్స్. సో ఇప్పుడైతే మాయ గారికి అడుగుదాము. మాయ, అంటే దీని పురాణం ఏంటి అది మనకు తెలియదు. సో పెద్ద మనుషులకు అడిగాను. సో నీకు కూడా తెలిసే ఉంటది కదా దీని గురించి, నువ్వేమన్నా చెప్పగలవా?
ఇప్పుడు మా ముత్తాతలు అడిగితే ఏమన్నారంటే, ఇంతకు ముందు అట దీన్ని పూర్వంలో అట తీయ దుంపలు ఓరలు ఎత్తేవాళ్ళట.
అంటే పూర్వంలో కదా,
ఓరలు ఎత్తిన తర్వాత ఈ మన ఈ దోనగడ్డ దేవుడు ఉందా కిందికి, మా ముత్తాతల నుండి అనమాట పెద్ద చరిత్ర ఉంది. చరిత్ర అంటే ఏంటి, ఇప్పుడు భీముడు అంటే ఏం చేసేవాడు, ఈ తీయ దుంపలు ఓరలు ఎత్తేవాడట ఈ దోనగడ్డ దేవుడి కిందకి.
అవునవును.
పెద్ద అక్కడ ఒక గరువు అంటే పెద్ద చేను ఉంది.
అక్కడ ఎత్తిన తర్వాత ఏమైంది, ఈ అడవి పందులంట వచ్చి మొత్తం గొలికేసింది.
అవును, దుంపలకి.
గొలికేసి దుంపలకి తినడానికి అనమాట. అది చాలా ఇష్టపడుతుంది కదా.
అవును.
గొలికిన తర్వాత వీడు ఏం చేశాడు, 2 రోజులు కాసాడు, అది మరి కనిపించలేదు.
దేవుడు.
బాబు నా దుంపలంతా ఇత్త పాడు చేసింది పందులు అనేసి భీముడు అన్నాడు అనమాట. అనిన తర్వాత అసలు ఈ 2 రోజులు కాసిన తర్వాత కూడా దొరకలేదు. అప్పుడు మూడో రోజు ఏం చేశాడు, చిటికెల వేలితో ఈ రాయి అన్నమాట ఈ రాయి మీద పెట్టాడు. పెట్టిన తర్వాత రాయికి ఎక్కి చూసిన తర్వాత ఆ పందిమెట్టు అనే ఒక గ్రామం ఉంది. ఆ గ్రామంలో ఒక రాయిని తొక్కేసుకుంటూ వెళ్ళిపోయింది అనమాట.
సో ఫ్రెండ్స్, సో ఫ్రెండ్స్, పందిమెట్టు అన్నారు కదా, అక్కడైతే పంది అజ్జులు కూడా ఉంటారు ఫ్రెండ్స్, ఇలాంటి రాయి దగ్గర అన్నమాట.
చూశాడు కానీ
సో అది కూడా మీకు కూడా చూపే ప్రయత్నం చేస్తాను. అదైతే చాలా చాలా అంటే రాయి మీద అయితే ఒక మనకు కనిపిస్తుంది. ఇప్పుడు మనం మట్టినప్పుడు అయితే బురదలో మనం కాలు మట్టినప్పుడు మనకు అజ్జులు ఎలా కనిపిస్తుందో, సో అలాగే అది ఒక సట్టు దగ్గర అయితే దాని పంది అజ్జులు అన్నమాట ఉంటది. అదైతే మీకు వీలుంటే ఆ వీడియోని మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. సో ఇప్పుడైతే మళ్ళీ మాయకు అడుగుదాం.
పందిమెట్టుకి వెళ్ళేసి ఆ రాయిని అనమాట తొక్కడం బట్టి కరెక్ట్ అజ్జు ఉండిపోయింది. అక్కడ నుండి ఇంకా కనబడకుండా పందులు పోయింది అనమాట.
అవునవును.
అప్పుడు వెళ్ళి చూశాడు అనమాట, ఇదేంట్రా బాబు ఇది రాయి తొక్కేసి వెళ్ళిపోయింది అనేసి మిగతా వాళ్ళకి అడిగి తగిన వాళ్ళు ఏ సమాధానం చెప్పలేదు. సమాధానం చెప్పకపోతే అక్కడ నుండి వెనక్కి వచ్చేసాడు ఈ భీముడు. భీముడు వెనక్కి వచ్చేసిన తర్వాత ఆ గ్రామస్తులు ఏం చేశారు, ఆ రాయిని పంది తొక్కింది కదా ఆ అజ్జుని వాళ్ళు సంవత్సరానికి ఒకసారి పండగలా చేసుకుంటారు, పూజిస్తారు అనమాట.
పూజిస్తారా? సో అయితే ఇది ఈ విధంగా అయితే మా మాయ చెప్పాడు. సో ఇదే అనమాట. ఇది ఎందుకైతే భీముడు అనమాట అంటే పూర్వంలో ఇది మాయ చెప్పినట్టు రాయి ఇలా పెట్టి అనమాట, పెట్టేసి పందులు అనమాట ఎక్కడెక్కడ ఉందనేసి రాయి పెట్టి అయితే చూసేవాడట. సో ఇదైతే మా మాయకు అడిగితే ఈ విధంగా చెప్పాడు. సో మీకైతే ఎలా అనిపించింది ఫ్రెండ్స్? ఇదైతే చూడడానికి అయితే చాలా పెద్ద రాయి. సో మీకు ఇటువైపు చూడండి ఒకసారి ఫ్రెండ్స్, రండి ఫ్రెండ్స్. ఇటువైపు అయితే నేనైతే నమ్మలేదన్నమాట. కిందనైతే రాయి సదున ఉంది. ఇది అన్నమాట అంటే పడిపోయినట్టు కనిపిస్తుంటది ఫ్రెండ్స్ మనకు. కాకపోతే ఇది దేవుడు మహిమ అన్నమాట. పూర్వంలో అయితే ఇలా పెట్టాడు. సో ఇది మీకు చూపే ప్రయత్నంలో చేస్తున్నాను ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఇలాంటి బ్యూటిఫుల్ అయిన రాయి కానీ ఇలాంటి ఎక్కడైనా మీరు చూసి ఉండరు. సో మీకైతే నేను చూపెడుతున్నాను ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, నాకైతే చాలా భయం వేస్తుంది. నేనైతే ఊహించుకోలేదు, చిన్నప్పుడు చూసిందనమాట ఫ్రెండ్స్ ఇది. అయితే కింద నుండి చూడండి ఒకసారి, రాయి అనమాట స్లోప్గా ఉంది. రాయి స్లోప్గా ఉంది అయితే మాయా, ఇది అయితే దేవుడు మహిమ అనుకోవాలి మాయా. నేను చిన్నప్పుడు వచ్చి రెండో తరగతి ఉన్నప్పుడు అయితే ఇలా మా తాత చెప్పేవాడు మాయా, ఈ నువ్వు చెప్పిన ఒక ఈ కథ అన్నమాట. సో నేనైతే చిన్నప్పుడు ఓ ఈ కథ నిజం అబద్ధం అనేది నాకు తెలియదు. సో మనం దూరం నుండి అయితే మనం చేనుకి వెళ్ళిన తర్వాత అయితే చూస్తాం కదా, చూసిన తర్వాత రాయి అయితే దూరం నుండి చూసేవాళ్ళము. చూస్తే ఓ బాగా కనిపిస్తుంది, అదేనా అదేనా అనుకునేవాడిని. కాకపోతే ఈ రోజు అయితే దగ్గర నుండి చూస్తున్నాను రమయ్య. మీకైతే ఎలా అనిపిస్తుంది మయ్య? అంటే ఇది దేవుడి మహిమ అనుకోవాలి కదా?
అంతా ఇది దేవుడు మహిమ అనుకోవాలి. ఏంటంటే దీన్ని చిన్న పెద్ద పెద్ద తుఫాన్లు వచ్చినా సరే రాయి మాత్రం అలా ఊగుతుంది కానీ అస్సలు ఏమి కూడా పడదనమాట. ఇదంతా దేవుడు మహిమ. చాలా చాలా ఈ సంవత్సరాల తర్వాత ఇలాగే ఉందనమాట.
ఫ్రెండ్స్,
బాగా తెలిసి అవుతుంది కానీ పెద్దల్ని అడిగి తెలుసుకున్నాము. దీని గురించి మొత్తం చెప్పారనమాట. ఇలా ఉంది, ఇలా ఇలా పరిస్థితి అనేసి అంటే ఆ వీడియో చేద్దాం అనుకునేసి మేము అంటే ఇంత వెనకబడిపోయింది కదా అది, దీని గురించి ఒక వీడియో మరి చేస్తే బాగుంటది కదా, వీడియో చేస్తే బాగుంటది కదా అనేసి మేమైతే ప్రయత్నం చేసి ఒక మరి అదే అడవిలోకి ఎన్నో ఇబ్బందులు అయిపోయి వచ్చాము. సరే, హాయ్ ఫ్రెండ్స్, కామెంట్.
ఇక్కడ కూర్చుని అయితే ఒకసారి చూడొచ్చు. నేనైతే చాలా భయపడిపోయాను అనమాట, నేను ఎప్పుడు ఊహించుకోలేదు. చూడండి ఒకసారి, కొద్ది కొద్దిగా మాత్రమే ఉన్నాయి అన్నమాట. అంటే ఈ స్లోప్గా ఈ రాయి ఇటు చూస్తే బ్యాలెన్స్ లేనట్టు ఉంది. ఇదైతే డోంకరాయి అని ఎందుకు అంటారంటే ఫ్రెండ్స్, గాలి వచ్చినప్పుడు అయితే సౌండ్ చేస్తుంటది అనమాట. సో ఈ రోజు అయితే గాలి వస్తుంది, కాకపోతే మనకు కనిపించకపోవచ్చు ఫ్రెండ్స్. మీకైతే ఎక్కువ గాలి వచ్చినప్పుడు, తుఫాన్లు వచ్చినప్పుడు అయితే ఇది ఎటువంటి అంటే ఏం కూడా కింద, ఇప్పుడు మనం ఒక చిన్న రాయి పెట్టినప్పుడు కింద పడిపోద్ది. సో దేవుడు మహిమ అనుకోవాలా, అయితే కింద పడే అవకాశం లేదు. అయితే మీకు చూపట్లేదు, చాలా మంది చూసి ఉన్నారు. సో మీకైతే చూపే ప్రయత్నంలో అయితే చేసాం ఫ్రెండ్స్. ఈ వీడియో అయితే మన ఏజెన్సీలో ఇలాంటి రాయి అయితే ఎక్కడ కనిపించదు ఫ్రెండ్స్, మీరు చూసి ఉండరు. సో వీటి కోసం అయితే మేము చాలా ఇబ్బంది పడి అయితే వచ్చాం ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, మీరు చూసారు కదా, ఇదైతే ఊరు పక్కనే ఉంది అనుకుంటారేమో కానీ చూసారా, కొండ అయితే కొండలు కొండలు దగ్గరలో ఉంది, చాలా విశాలంగా ఉంది. కొండలు అయితే చాలా దట్టంగా ఉంది, చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. క్లైమేట్ కూడా సహకరించింది ఈరోజు అయితే.
ఫ్రెండ్స్, ఇదైతే చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇది భీముడు రాయి అంటాము. సో మా ఊర్లో అయితే దీన్ని డొంకరాయి అని పిలుస్తాం అన్నమాట. ఇదైతే సట్టు దగ్గర అంటే దిగుడుగా ఉందన్నమాట. అసలు పడే చాయిస్ అంటే పడిపోద్ది అనుకుంటాం ఫ్రెండ్స్ మనం చూస్తే, అయితే పడే చాయిస్ ఉండదు. సో ఫ్రెండ్స్, ఇలాంటి ఈ డొంకరాయి అయితే మీరు ఎప్పుడు చూసుండరు. ఇలాంటి డొంకరాయి మన వ్యూవర్స్ కోసం అయితే కొత్తగా అనమాట. నేను ఈ రాయి అయితే చూస్తే ఫ్రెండ్స్ మర్చిపోతారు మీరైతే.
మా ఊర్లో ఈ దేవుడి రాయిని డొంకరాయి, అలానే పోతురాజు డొంకరాయి అని పిలుస్తాం అన్నమాట. సో
ఈ వీడియో చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఫ్రెండ్స్, ఇదైతే చాలా మందికి తెలియదు అనమాట. సో ఎలా అంటే
దేవుడి రాయి ఉందిరా, మనమైతే చూపించే ప్రయత్నం చేద్దాము, మన వ్యూవర్స్కి అయితే ఇది నచ్చుతుందేమో అనేసి ఒక ముఖ్య ఉద్దేశంతో. సో ఫ్రెండ్స్, మేమైతే చూపెట్టాను కదా, చాలా చాలా చక్కగా అనమాట ఈ క్లైమేట్. సో ఇక్కడ వచ్చే వీడియో చేసే అదృష్టం అయితే నాకు దక్కింది ఫ్రెండ్స్. సో మీకైతే చూపే ప్రయత్నం చేశాను కదా. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్లో పెట్టండి. ఫ్రెండ్స్, మీరు కనుక కొత్తగా
మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు bye bye friends.
Prasad Tribal Vlogs అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీలుంటే ఈ వీడియోకు లైక్ చేయండి, లేదంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేనైతే ట్రైబల్ కంటెంట్ సంబంధించిన వీడియో అయితే చూస్తుంటాను ఫ్రెండ్స్. మీరైతే అక్కడ వెళ్ళి విజిట్ చేయవచ్చు. సో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్లో పెట్టండి. మరెన్నో కొత్త కొత్త ఇంట్రెస్ట్ వీడియో కోసం ఈ వీడియో చేయడం జరిగింది. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. Bye bye.